అమ్మో, తొందరగా ఇంటికి పోవాలి, లేకపోతే లేట్ అయితే అమ్మ తిడుతుంది. ఏమే కార్తిక, ఎటు పోతాను శంభు పట్టుకొని? ఇటు పోతాననే అత్తవా? ఇటు పోతాననే అత్తవా?
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
పాల శంబేనా, కళ్ళు కనబడతలేవా?
నీ ఎగిరం చూస్తే అటే పోతానం అనుకుంటాననే నేను.
ఏం మాట్లాడుతున్నావురా?
ఆ పోతానా, నా వెనక తోక పట్టుకొని రా. ఆ పోతానా, నా వెనక తోక పట్టుకొని రా.
తూ నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
అమ్మ, నువ్వు తొందరగా పెళ్లి చేసుకోరా, నేను నీ భరత్లో డ్యాన్స్ చేస్తా.
ఏందే నువ్వు డ్యాన్స్ చేయడం కోసం నా జీవితాన్ని చీకటిస్తావానే? నీకు డ్యాన్స్ చేయాలంటే చెప్పు, నా సెల్ తీసుకొచ్చి రాను బొంబాయి కన్నా సాంగ్ పెడతా, మంచిగా డ్యాన్స్ చేసుకున్నాను.
నీకు ఈ జన్మల పెళ్లి కాదురా మామ.
అబ్బా, ఎంత మంచి దీవెన పెట్టినవే. నీ రేపు మంచి ఒక పెన్సిల్ కొనితానే, మంచిగా చదువుకో.
చదువురానోడే చెప్పాలి చదువు గురించి. పెన్సిల్ కొనిస్తాడట పెన్సిల్. ఆ పెన్సిల్ కొనిస్తేంది, కొనియపోతేంది.
చూస్తున్నా చూస్తున్నా, ఈ మధ్యలో నీ కౌంటర్లు బాగా ఎక్కువ అవుతానే.
అన్నిసార్లు చూసడేందుకు మామ? నేను అంత క్యూట్గా ఉన్నానా? నాకు తెలుసు. త్వరలో నన్ను ఫేర్ అండ్ లవ్లీ యాడ్లా తీసుకుంటారా అనిపిస్తాను నాకు, తీసుకుంటారా అనిపిస్తాను నాకు.
త్వరలో నాకు పిడిసత్తు అనిపిస్తుంది. నీకు దండం పెడితే ఇక్కడ పోవే నువ్వు, పోయి కంచెలా అసలు లేదు కానీ బాగా మాట్లాడుతుంది. ఫేర్ అండ్ లవ్లీ యాడ్లా తీసుకుంటాడు. ఫేర్ అండ్ లవ్లీ యాడ్లకు చదువు మంచిగా చదువుకో ఫస్ట్, యాడ్స్ తర్వాత కానీ.
అమ్మ, పాలు తీసుకొచ్చిన.
అన్నా ఇలా కరీంనగర్కి పోదామే, మంచి కెమెరా తీసుకుందాం, యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేద్దాం, ఇది మన ఛానల్ అని పేరు పెడదాం దానికి.
అరే Nani, ఇవాళ వీలు కాదురా, మా ఫ్రెండ్ వస్తాడు హైదరాబాద్ నుండి. వానికి ఇవాళ మన ఊళ్ళో పని ఉందట్రా. అసలే మేము కలుసుకోక 10 సంవత్సరాలు అవుతుందిరా, నా పెళ్ళికి కూడా రాలేదు వాడు. ఎట్లయినా వాడిని ఇవాళ మా ఇంటికి తీసుకొచ్చి భోజనం చేసి పంపిస్తారా. ఈ లోపు నువ్వు పోయి కరీంనగర్ పోయి కెమెరా తీసుకురారా.
సరేనే సరే, నువ్వు మీ ఫ్రెండ్ కదా, మరి నేను పోయి కెమెరా తీసుకుని వస్తా.
ఓకేరా, ఈ ఒక్కసారి ఏమనుకోకురా.
నువ్వు ఎప్పుడు పనికి వచ్చినట్టు.
అరే రాలేదారా నువ్వు చెప్పిన.
ఏమో.
హలో, అరే నవీన్గా ఎక్కడ దాకా వచ్చినారా? ఆహా, మా ఊర్లోకి ఎంటర్ అయినావా? కార్ పార్కింగ్ కూడా చేస్తానా? సరే సరే ఉండు, నేను వస్తున్నా. వస్తున్నారా?
లడ్డు బాగున్నావా?
బాగున్నారా? చాలా రోజుల తర్వాత కలిసిన.
ఎన్ని జన్మలు ఎత్తినా మన ఫ్రెండ్షిప్ ఇలానే ఉండాలిరా.
నీ మంచితనం నా మంచితనం కలిపి 100 సంవత్సరాలు ఇలానే కాపాడుతుందిరా మా స్నేహబంధం.
అరే లడ్డు, మందావుదాంపా, చాలా రోజులు మన ఇద్దరం కలిసి మందాక.
అరే నాకు మంద అలవాటు లేదా నీకు తెలియదారా?
ఎప్పుడు వచ్చినా ఈ విషయంలో నన్ను బాధ పెడుతూనే ఉంటావురా. సరే ఓకే, నీ ఇష్టం, ఇక నిన్ను బాధ పెట్టా, నేను వెళ్ళొస్తా.
అరే డైరెక్ట్గా నువ్వు కలిసేది సంవత్సరంలో ఒక్కసారి రెండు సార్లు మాత్రమే. నువ్వు ఎప్పుడు మా ఊరు నుండి పోతావు కానీ మా ఇంటికి అయితే రావు. ఈసారి ఎట్లయినా మా ఇంటికి రావాల్సిందే, భోజనం చేసి పోవాల్సిందేరా.
అబ్బా ఇప్పుడు కుదరదురా, నెక్స్ట్ వచ్చినప్పుడు 100% వస్తా.
అరే నువ్వు ఎప్పుడు గిట్ల చేస్తావేంద్రా, బిజీ బిజీ. నా పెళ్ళికి రమ్మంటే అట్లా దుబాయ్కి పోయాను, ఇంకెప్పుడు వస్తావురా మా ఇంటికి? ఈసారి నువ్వు వస్తేనే నీతో మాట్లాడతా, లేదా మన ఫ్రెండ్షిప్ కట్టు.
అరే లడ్డు, బాగా ఇబ్బంది పెడుతున్నావురా, కానీ నీ ఇంటికి వస్తా, కాకపోతే భోజనం చేయ, కానీ టీ తాగచ్చేస్తా.
అరే సరేరా, టీ తాగిపోదుదా.
చెప్పు లడ్డు, ఏం సంగతి, ఏంటి ఊర్లో విశేషాలు?
ఏమున్నదిరా, పోతాడే చెప్తాబ్బా.
అంతే అంటావా?
పల్లెటూరులో ఏముంటాయిరా, అందుకే అప్పుడప్పుడు రావాలంట.
సరే సరే, వస్తా వస్తా, ఈ కాదు వస్తా, చెప్పినా కదా వస్తా అని.
దగ్గరేరా మా ఇల్లు.
ఓకే, మరి ఏం స్పెషల్ చేస్తున్నావు మరి?
దా, నువ్వు అప్పుడు తెలుస్తుంది దా.
ఓకే.
సరేరా, పోయిస్తానా?
ఓకే, పోనీ.